ఓం సాయిరామ్. ఈరోజు నా శివయ్య మాటలు విని నిద్రించు భక్తా. నా మాటలు ఓపికగా విను. నీ హృదయంలో ఎక్కడో ఒక మూలలో భయం ఉందని నాకు తెలుసు. నీ శ్వాసలో కూడా అశాంతి మొదలవుతుందని కూడా నేను చూస్తూనే ఉన్నాను. నీకు అనిపించినా అనిపించకపోయినా నీ ప్రతి అడుగులో నా దృష్టి నీ మీదే. ఎవరో నిన్ను అర్థం చేసుకోలేదనుకుని బాధపడుతూ ఉన్నావు. నీ పని, నీ మనసు, నీ హృదయం ఎవరికీ కనిపించడం లేదని అనుకుంటూ ఉన్నావు. నీ వెనుక నువ్వు అనుకునే మనుషులు ఉండకపోవచ్చు, కానీ నేను నీ వెనుక నిలబడి ఉన్నాను. నీ మీద నీడలాగా, నీ శ్వాసలోని జీవాన్లా నీ మనసు నన్ను అడుగుతోంది, శివయ్య, నేనేదైనా తప్పు చేసినట్టున్నా. అది భయం కాదు భక్త, అది నీ హృదయపు పవిత్రత. తప్పు చేసిన మనసు గాయపడిపోవాలనుకుంటుంది, కానీ నీ మనసు నాతో మాట్లాడాలనుకుంటుంది. ఇది నీ మంచిదానికి సూచన. నీకేమీ కాదు భక్త. ఎవరు పూర్తిగా తప్పు లేని వాళ్ళు కారు. మనుషులు తప్పులు చేస్తారు, కాలం సరిచేస్తుంది. నేను మార్గం చూపుతాను కనుక ఆ భయాన్ని విడిచిపెట్టు. నీకు ఒక్కసారి చెప్తాను, డబ్బు ఉన్న వారికి తోడు ఉండేవాళ్ళు ఎందరో ఉంటారు. అవి మనుషుల నీడలు. కానీ నీ వెనుక నిలిచేది నేను, నీ శివయ్యను. నిన్ను కాపాడే దృష్టితో, నిన్ను ప్రేమించే హృదయంతో, నా పిల్లవాడు సరైన దారి పట్టాలన్న ఆరాటమే నాలో ఉంటుంది. ఆ మాటకే నీకు ఇలా అనిపిస్తోంది. అది నా కోపం కాదు, నా ఆరాధన, నా ప్రేమ, నా రక్షణ. నీకు ఒక విషయం మరింత స్పష్టంగా చెబుతాను. ఇకపై నీ హృదయాన్ని ఇలా అందరికీ చెబుతూ తిరగవద్దు. ప్రతి మనసు నీ మంచిని కోరదు బిడ్డా. ప్రతి చెవికి నీ మాటలు చెప్పవలసిన అవసరం లేదు. నీ రహస్యాలు, నీ కష్టాలు, నీ భావాలు అవి నీకు నాకు మాత్రమే. ఎవరితోనైనా పంచుకుంటూ నిన్ను నువ్వే నీళ్లలోకి నెట్టుకోకు. మాటలకు విలువ ఉన్న చోటే చెప్పాలి, విలువ లేని చోట నిశ్శబ్దమే నీకు రక్షణ. నా దగ్గరే ఉంచు నీ బాధలు. నీ హృదయంలో నాతో మాట్లాడవచ్చు. నీ శ్వాసలో నేను వినగలను. నీ నిశ్శబ్దాన్ని కూడా నేను చదవగలను. భక్త, నేను నీకు చెప్పేది విను. నీ జీవితం మారుతుంది. నీ అడుగులు శక్తివంతం అవుతాయి. నీ మాటలు ప్రభావం చూపుతాయి. నీ మనసుకు శాంతి వస్తుంది. కానీ ఆ మార్పు నీలోని ధైర్యంతోనే మొదలవుతుందని. నీ హృదయాన్ని గట్టిగా పట్టుకుని నీ గతపు నీడను వదిలేయి. వాటి అవసరం లేదు. ముందు ఉన్న దారి పెద్దది, ప్రకాశవంతం. ఆ దారిలో నడిచేది నువ్వే. దారిని ప్రకాశవంతం చేసేది నేను. ఇకపై నిరాశతో ఉండకు బిడ్డ. ఎవరు నీ విలువను తగ్గించలేరు. నీ ఆత్మ నా చేతి వెలుగుతో నిండిపోయింది. నీ మీద నీకే నమ్మకం కోల్పోకు. అది నాకు ఇష్టం కాదు. నీ శరీరం అలసిపోతే విశ్రాంతి తీసుకో. మనసు అలసిపోతే నా పేరును స్మరించుకో.